అంగన్వాడీ కేంద్రాలకు వచ్చే చిన్నారుల ప్రాథమిక అభ్యాసాన్ని మెరుగుపరిచేందుకు ఒంగోలు అర్బన్ రూరల్ పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణ కార్యక్రమం చేపట్టారు. సమగ్ర శిక్ష, మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో సంతపేట మున్సిపల్ ఉన్నత పాఠశాల ఆవరణలో ఆరు రోజుల శిక్షణ కార్యక్రమంలో భాగంగా తొలి రోజు కార్యక్రమాన్ని ఉన్నతాధికారులు ప్రారంభించారు. సిడిపిఓ కేవీపీ రాజకుమారి మాట్లాడుతూ మూడు నుండి ఆరు సంవత్సరాల మధ్య చిన్నారుల ఎదుగుదలకు అందించవలసిన పోషక పదార్థాలు, ఆరోగ్య దృష్ట్యా తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు వారి ఉజ్వల భవిష్యత్తును తీర్చిదిద్దే క్రమంలో వారికి ఆట పాటలతో కూడిన విద్యను అందించడం వంటి వాటిపై అనుభవం కలిగిన వారితో శిక్షణ ఇవ్వడం జరుగుతుందన్నారు. జ్ఞానజ్యోతి పేరుతో ఈ కార్యక్రమాన్ని ఆరు రోజులు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఒంగోలు అర్బన్ రూరల్ పరిధిలోని రెండు వందల ఐదు మంది అంగన్వాడీ కార్యకర్తలకు శిక్షణ ఇస్తున్నట్లు పేర్కొన్నారు. శిక్షణ అనంతరం వారికి సర్టిఫికేట్లు అందజేస్తామన్నారు. కార్యక్రమంలో అంగన్వాడీ పర్యవేక్షకులు రమాదేవి, అనురాధ, ట్రైనర్ సుబ్బారావు, ఉపాధ్యాయులు చావలి వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
ఎఫ్ఎల్ఎన్ ట్రైనింగ్ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలకు ఇక్కడ అంటే మున్సిపల్ హై స్కూలు అలాగే రామ్నగర్ హై స్కూల్లో కూడా ఆరు రోజులు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నాం. వీటికి మాస్టర్ ట్రైనీస్గా మా సూపర్వైజర్స్ అలాగే టీచర్స్ కూడా అయ్యున్నారు. వాళ్ళు ఈ ఆరు రోజులు శిక్షణ నిర్వహిస్తారు. ఇక్కడ నూట ఐదు మంది, అక్కడ వంద మంది, టోటల్గా రెండు వందల ఐదు ఒంగోలు కార్పొరేషను మరియు ఒంగోలు రూరల్ పరిధిలో ఇస్తున్నాం. ఈ ఆరు రోజులు వాళ్ళకి లెక్కలు, అసలు పిల్లల్ని ఏ విధంగా అన్ని డెవలప్ డెవలప్మెంట్స్ ఎలా జరపాలి, అలాగే లెక్కలు కూడా వాళ్ళకి పరిచయం చేస్తూ అక్షరాలు అన్ని రకాల డెవలప్మెంట్ జరిగించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ ట్రైనింగ్ ఏర్పాటు చేసింది. కనుక అందరూ చక్కగా ట్రైనింగ్ తీసుకొని నెక్స్ట్ మా పిల్లలకి అంటే below three years, below six years పిల్లలకి చక్కగా ట్రైనింగ్ ఇవ్వాలని ఈ ట్రైనింగ్ మొదలుపెట్టాం.
పార్లమెంట్ సెక్టార్ సూపర్వైజర్ని. ఇక్కడ మనకు మూడు సెక్టార్లు వాళ్ళకి అంగన్వాడీ టీచర్లు అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఎలా అంటే డెవలప్మెంట్ సిక్స్ డెవలప్మెంట్స్ ఉన్నాయి. వాళ్ళ యాక్టివిటీస్ ద్వారా గ్రూప్స్ చేసి వాళ్ళ చేత వాళ్ళ యొక్క ఇన్నోవేటివ్ ప్లస్ యాక్టివిటీస్ను వాళ్ళ ద్వారా చేయించడం జరుగుతుంది. పాటలు, ఆటల ద్వారా, కథల ద్వారా ఎలా చెప్పాలి, ఎలా చేయాలి, ఇంటర్ని వెళ్ళి అంగన్వాడీ పిల్లలకి వాళ్ళ యొక్క డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి అసెస్మెంట్స్ ద్వారా కూడా ఈ యొక్క ట్రైనింగ్లో చేసుకొని టోటల్గా పిల్లలందరూ సంపూర్ణంగా అన్ని డెవలప్మెంట్స్ అయ్యే విధంగా చూస్తారని ఈ యొక్క ట్రైనింగ్ యొక్క ముఖ్య ఉద్దేశము. సో ప్రతి ఒక్కరు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ పిల్లలందరికీ ఈ యొక్క డెవలప్మెంట్స్ అవ్వడం, ఇచ్చిన ఎఫ్ఎల్ఎం దాని ద్వారా కానీ టిఎల్ఎం ద్వారా కానీ వచ్చిన మెసేజ్ని ప్రతి ఒక్క అంగన్వాడీ సెంటర్లో డైలీ ఇచ్చిన యాక్టివిటీస్ని డైలీగా చేసి ఆ పిల్లలని మంచి భవిష్యత్తు ఇస్తారని ఆశిస్తూ సెలవు చేసుకుంటున్నాను.
నా పేరు సుబ్బారావు అండి. నేను ఇక్కడ కోర్సు డైరెక్టర్కి వచ్చాను.
ఇది అంగన్వాడీ టీచర్స్కి సంబంధించి నూట ఇరవై రోజుల కోర్సు. అందుట్లో ప్రతి సంవత్సరం ఒక ఇరవై రోజులు అనేది పెడుతుంది. అది ఒక ఆరు రోజులు అనేది మాన్యువల్, ఒక కథను ఫోర్టీన్ డేస్ అనేది వాళ్ళు ఆన్లైన్ ద్వారా ఇవ్వటం అనేది జరుగుతుంది. ఆ దానిలో భాగంగా ఈరోజు స్టేట్ వైడ్గా జరుగుతున్న కార్యక్రమంలో డిఆర్ఆర్ఎం స్కూల్లో ఇక్కడ ఆరు రోజుల కార్యక్రమం అనేది ఇవాళ స్టార్ట్ అయింది. ఇది సర్టిఫికెట్ కోర్సు. ఇది ఇది చిన్న పిల్లలకి, అంగన్వాడీ పిల్లలకి అంటే ట్వంటీ ట్వంటీ నుంచి ఒక విజన్ స్టార్ట్ అయింది. ఆ విజన్ నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు అక్షర జ్ఞాన జ్యోతి అనేటటువంటి సంస్థగా ఏర్పడి ఈరోజు ఇక్కడ ఈ ఆరు రోజుల శిక్షణా కార్యక్రమం ప్రారంభించడం అనేది జరిగింది.